Sekhar కమ్ములకు సెన్సిబుల్ దర్శకుడు అనే పేరుంది. అందమైన ప్రేమ కథలను, ఆకట్టుకునే కుటుంబ కథలను తెరకెక్కిస్తూ ఓ మంచి సందేశం ఇవ్వడం ఆయన స్టైల్. అందుకే సంవత్సరాల పాటు గ్యాప్ తీసుకుని వచ్చిన శేఖర్ సినిమా కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. లేటుగా వచ్చిన డిఫరెంట్ సినిమానే చూపిస్తాడనే నమ్మకం టాలీవుడ్ ప్రేక్షకుల్లో ఉంది. ఇక లవ్ స్టోరీ తర్వాత ఆయన నుంచి వస్తున్న చిత్రం కుబేరా. తొలిసారి ధనుష్, నాగార్జున లాంటి బడా హీరోలతో ఆయన యొక్క సినిమాను తెరకెక్కించాడు. నేషనల్ క్రష్ రష్మిక ఇందులో మరో కీలక పాత్ర పోషిస్తూ ఉంది. ఇక ఇప్పటికే ఈ చిత్రం విడుదలై ట్రైలర్కు మంచి స్పందన కూడా లభించింది. దానికి తోడు ప్రమోషన్లు కూడా గట్టిగా చేయడంతో కుబేరాపై హైప్ క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య ఈ యొక్క చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక మూవీ విషయానికి వస్తే దీపక్ నిజాయితీ గల సిబిఐ అధికారి. కేంద్ర మంత్రి అవినీతి బయటపెట్టడంతో అన్యాయంగా ఆయన్ను జైలు పాలు చేస్తారు. కోర్టుకు వెళ్ళినా న్యాయం జరగదు. అదే సమయంలో తనకు సహాయం చేయడానికి దేశంలోనే బడా వ్యాపారవేత్త నీరజ్ మిత్రా ముందుకు వస్తాడు. ఓ ఒప్పందం చేసుకుని దీపక్ను బయటకు తెస్తాడు. ఆ ఒప్పంద ప్రకారం దీపక్ 1,00,000 కోట్ల బ్లాక్ మనీని కేంద్ర మంత్రుల బినామీల అకౌంట్లో బదిలీ చేయాలి. అందులో 50,000 కోట్లు వైట్, 50,000 కోట్లు బ్లాక్లో బదిలీ చేయాల్సి ఉంటుంది. ఇక దానికోసం దీపక్ నలుగురు బిచ్చగాళ్లను తీసుకొని వాళ్ళ మీద 10,000 కోట్ల చొప్పున అకౌంట్లో జమ చేస్తాడు. వారికి ఓ భిక్షగాడే దేవా పని ఇప్పిస్తామని చెప్పి తిరుపతి నుంచి ముంబైకి తీసుకొచ్చి దేవా పేరుపై డబ్బులు జమ చేస్తారు. ఆ డబ్బుల్ని మళ్ళీ కేంద్ర మంత్రుల బినామీకి బదిలీ చేయించు క్రమంలో దేవా వారి నుంచి తప్పించుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు దేవా ఎందుకు తప్పించుకున్నాడు, నీరజ్ గ్యాంగ్ అతన్ని పట్టుకునేందుకు చేసిన ప్రయత్నాలు ఏంటి, నీరజ్ గురించి దీపక్కు తెలిసిన అసలు నిజం ఏంటి, కేంద్ర మంత్రుల నీరజ్ మిత్ర 1,00,000 కోట్లు లంచంగా ఎందుకు ఇస్తున్నాడు, బిచ్చగాడైన దేవా బడా వ్యాపారవేత్త నీరజ్కు చెప్పిన గుణపాఠం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని నరసింహం నందమూరి బాలకృష్ణ థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ కుబేరా మూవీని వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ వీక్షించిన బాలయ్య ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.